హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అనమాట మా హస్బెండ్కి తెలియకుండా మా హస్బెండ్కి నేను బట్టలు తీసుకోవడానికి నేను మా తమ్ముడు అయితే వెళ్ళాము. ఏం తీసుకున్నాము అనేది నేను వీడియోలో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మా హస్బెండ్కి ఇది వచ్చి సర్ప్రైజ్ అనమాట. ఫస్ట్ టైం తీసుకున్నాను నేను మా మ్యారేజ్ అయిన తర్వాత. తను ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి. తర్వాత మేము వస్తా వస్తా మండికి అయితే వెళ్ళాము. తమ్ముడు నేను పార్సిల్ అయితే కట్టించుకొని వచ్చాము. మా ఆ రోజు మా హస్బెండ్ కిరాయికి వెళ్ళాడు అనమాట. అందుకని నేను మా తమ్ముడు వెళ్ళి ఇంకా తీసుకొని వస్తా వస్తా మండి తీసుకొని వచ్చాము. ఇంటి దగ్గర అమ్మ ఉంది కాబట్టి ఇంకా అందరం తినొచ్చని పార్సిల్ అయితే కట్టించుకున్నాము. అక్కడ తిన్నప్పుడు అది ఎట్లా ఉందో నేను ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. మా మదర్లో వచ్చేసి నాకు తెలిసి మదర్లో వచ్చేసి ఫస్ట్ టైం అనమాట నేను మండి తినటం, టేస్ట్ చేయడం అనేది. నేను హైదరాబాద్లో అయితే టేస్ట్ చేసిన టూ టైమ్స్ త్రీ టైమ్స్. ఇది ఇప్పుడు అనమాట. దీనికి దానికి డిఫరెంట్ ఎట్లా ఉందో చూడాలి. తర్వాత మా తమ్ముడు వీడియో తీసుకొని రా అంటే పక్కన ఉందేమనుకుంటే ఇంక ఇది తీసుకొని అయితే వచ్చాడు. మేము ఇంకా మండి అయితే తీసుకొని ఇంకా తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నానో అన్నీ చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ అమ్మకైతే చూపిస్తున్నాను ఏమేమి తీసుకొచ్చానని. మా రో ఆ రోజు మా హస్బెండ్ అయితే కిరాయికి వెళ్ళాడని చెప్పేసి ఇంకా అమ్మకు కూడా చూపిస్తున్నాను. నేను ఇక్కడ వచ్చేసి రెండు నైట్ ప్యాంట్ షార్ట్ ఒకటి, లాంగ్ ప్యాంట్ ఒకటి, వాటిని ఏమంటారు నాకు తెలియదు, ఇంకా అవి రెండు తీసుకున్నాము. డాజిలర్ అంట కంపెనీ వచ్చేసి. నేను వీటి కాస్ట్ ఎంత పెట్టానో కూడా లాస్ట్లో చెప్తాను. అవి రీజనబుల్లా కాదో మీరు నాకు చెప్పండి. ఇంకా ఈ రెండైతే తీసుకున్నాను నాకు నచ్చి. తర్వాత దాని మీదకి రెండు టీ షర్ట్స్ తీసుకున్నాను. తర్వాత రెండు ప్యాంట్లు రెండు షర్ట్లు అయితే తీసుకున్నాను. అవి ఆయన అంతవరకు ఈ కలర్ వేయలేదని చెప్పేసి నేను ప్లెయిన్లో ఒకటి, చెక్స్లో ఒకటి అయితే తీసుకున్నాను. మీకు నచ్చాయో లేదో నాకు కామెంట్ చేయండి. ఇంకా అవి పూర్తిగా మొత్తం అయితే నేను ఖచ్చితంగా వేసుకున్నప్పుడు చూపిస్తాను. అండ్ టీ షర్ట్ సైజ్ వచ్చేసి చాలా లాంగ్ అనిపించింది నాకు. అంటే వేసుకోలేదు కానీ నేను ఓపెన్ చేసినప్పుడు లాంగ్ అనిపించింది. ఒకవేళ అవి మార్చాల్సి వస్తుందేమో, కానీ ఇవి మంచిగా సెట్ అయ్యాయన్నమాట. ఫస్ట్ టైం అనమాట నేను తీసుకుంది కూడా. అండ్ అంతేకాకుండా నేనైతే ఏం డ్యూటీ చేయను, ఏం పని చేయను, కానీ మా ఆయన ఇచ్చిన డబ్బులతో నేను సేవింగ్స్ చేసుకొని అతన్ని తీసుకున్నాను అనమాట.
ఒక నార్మల్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ సేవింగ్స్ చేసుకొని ఇంకా ఇవి తీసుకోవడం అంటే నా దృష్టిలో అయితే గొప్పగానే అని అనుకుంటున్నాను నేను. మీరు అనుకోవచ్చు ఈ వీటిదేముంది అని చెప్పి, కానీ నాకు చెప్పాలనిపించింది చెప్పిన, కానీ నాకైతే మంచిగా నచ్చాయి. అండ్ మీరు ఈ మాట అవునో కాదనో కామెంట్ చేయండి. నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను సారీ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాప పండుకుంది అనమాట. ఇవి ఫ్రెండ్స్ బట్టలు వచ్చేసి నచ్చాయో లేదో కామెంట్ చేయండి.